Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో తెలంగాణ స్పెషల్ సొరకాయ సర్వపిండి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికోసం సొరకాయ తీసుకుని దాన్ని మంచిగా తురుముకోవాలి. తురిమిన తర్వాత ఇందులో ఒక కప్ బియ్యపిండి అండ్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పల్లీలు, నువ్వులు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి పేస్ట్, సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్కి ఆయిల్ మొత్తం అప్లై చేసి హాఫ్ పార్టీషన్ తీసుకొని మంచిగా చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ మనకి ఛానల్లో ఉంది ఫుల్ డీటెయిల్డ్గా, ఒకసారి చెక్ చేయండి. మంచిగా చపాతీలాగా స్ప్రెడ్ చేసుకొని హోల్స్ పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి సర్వపిండి అనేది క్రిస్పీగా వస్తుంది. సో ఇలా ఆయిల్ వేసుకొని మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలి. కాల్చుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ sarvapindi ready. Thank you for watching. Bye.